Hi guys, welcome to our YouTube channel Yogahaneeshvlogs. So ఈరోజు అయితే మేము మా ఫామ్ దగ్గరికి అయితే వచ్చేసాము. సో గాయస్, నేనైతే మొన్నటి నుంచి రాలేదు కదా, సండే కాబట్టి నేను మా మమ్మీ వాళ్ళతో పాటు ఫామ్కి అయితే వచ్చేసాను అనమాట. ఇక్కడ ముందు గడ్డి ఉండే కదా, ఇప్పుడైతే చాలా బాగా అయింది. నేనైతే షాక్ అయ్యాను చూసి. సో ఇలాగ ట్రాక్టర్తో అయితే దున్నిపించారు కదా. సో ఇంకా మళ్ళీ కూడా ట్రాక్టర్ వస్తుంది అంటే ఇంకేదో ప్రాసెస్ ఉందంట ఇంకా ట్రాక్టర్ తోటి. సో అందుకే తాత చెప్పాడు ట్రాక్టర్ వస్తుందని. సో
అంటే నీళ్ళు ఇట్లా రావాలి, ఇట్లా కాలువ అవుతుంది, నీళ్ళు ఇట్లా రావాలి, ఇట్లా నీళ్ళు దాకా రావాలి నీళ్ళు. నీళ్ళు అన్ని కాలువ అవుతుంది కదా, అట్లా కల్టివేట్.
సో ఇదైతే ఇలా అయిందనమాట. ట్రాక్టర్తో వర్క్ అయితే చేపించారు. ఇలా ఒక స్టెప్ డౌన్కి అయితే అది చేపించారు. సో ఇలా అయితే అయిపోయింది. నేను ఇప్పుడు కిందికి వెళ్తున్నా. సో గాయస్, ఇక్కడైతే ఆర్గానిక్ ఫార్మింగ్ చేద్దాం అనుకుంటున్నారన్నమాట మా మమ్మీ అయితే అనుకుంటుంది అనమాట. అందుకే ఇలా మొత్తం వర్క్ అయితే చేస్తున్నాం, మేము కూడా చేస్తున్నాం.
ఒకటి తాకితే నీకు రెండు కొడతాయి. అయిందా?
సో గాయస్, ఎప్పటి నుంచో ఉండే కోరిక ఇప్పుడైతే నెరవేరుతుంది అనమాట మా మమ్మీకి. సో చూసారు కదా ఎంత బాగుందో.
చూసినావా?
సో ఇప్పుడు పైకి వెళ్తున్నా.
పైకి వెళ్దాం.
మా అన్నయ్య అయితే నన్ను తీసుకెళ్తున్నాడు అనమాట.
One three.
నాకు ఎక్కడికి రాదు. సో అక్కడైతే వాటర్ పడుతున్నారు కదా గైస్. మా అన్నయ్య చెప్తున్నాడు ఇక్కడ చాలా మెత్తగా ఉంది మట్టి, చాలా బాగుంది, వాటర్ పెట్టారు కదా అని అంటున్నాడు. నేను కూడా వెళ్ళి చూస్తాను. ఏదన్నా మెత్తగా ఉంది ఇక్కడ అంట గైస్. వావ్, సచ్ ఏ మెత్త మట్టి మిట్టి. చేతి పెట్టాలా?
చూడండి ఎంత సాఫ్ట్ ఉందో చూడండి.
మా అన్నకు మట్టి అంటే నచ్చుతుందంట, అందుకే ఊకుక తీసుకుంటుండు.
ఆయన వెనక కడితే అంతే.
స్మెల్ అయితే బాగా వస్తుంది గాయస్, నాకు కూడా పట్టుకోవాలనిపిస్తుంది, పట్టుకున్నాను. మన బోర్ వాటరే కాబట్టి ఏం కావన్నమాట. ఇది మంచి మట్టి కదా. చూడండి స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది, వర్షం పడే ముందు ఎలా వస్తుందో అలాగా కదా అన్న.
చూస్తుంటే తాగాలనిపిస్తుంది.
వింత వింత కోరికలు వస్తున్నాయి మా అన్నకి.
తింటారు కొంత కొంతమంది, మట్టిని తింటారు కదా. అక్కడ పంపించచ్చు.
చూసారు కదా గాయస్, ఇక్కడైతే నీళ్ళు అయితే పట్టేస్తున్నారు అనమాట ఈ పైప్ ద్వారా. సో గాయస్ మేము ఇక్కడ ఫ్రూట్స్, వెజిటేబుల్స్, లీఫీ వెజిటేబుల్స్ అన్నీ అయితే పెడదాం అనుకుంటున్నాము. మీరు రోజు చూడండి మేము ఏమేమి టైప్స్ ఆఫ్ వెజిటేబుల్స్ అన్నీ పెడుతున్నాము అనేది డైలీ చూడండి మా వీడియోస్.
సో ఫ్రెండ్స్, ఇక్కడ పనులు మొత్తం కంప్లీట్ అయిపోయాయి. ఇట్లా వాటర్ కూడా పట్టేసేస్తే పండ్ల మొక్కలు రాగానే నాటుకోవడమే అంతవరకు. సో మా చంటి అయితే మొత్తం వాటర్లోనే ఆడుతూనే ఉన్నాడు, బాగుంది బాగుంది అని. ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ స్టార్ట్ చేయాలని ఎప్పటి నుంచో నాకు కల ఉండే, అది ఇన్ని రోజులకు నెరవేరుతుంది. మనం అన్ని రకాల ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ పెంచుకోవాలని కోరిక.
సో గాయస్ మనం నిన్న ఫామ్ లో నుంచి ఈ షోకేజ్ ప్లాంట్స్ అండ్ ఆ అరటి చెట్లు అయితే తీసుకొచ్చాం కదా. సో వాటిని ఈ రోజు అయితే మనం నాటబోతున్నాం అన్నమాట. అది నాటడానికి మా అక్క అందరూ, మా అన్న మా బావ అందరూ అయితే గుంత తవ్వుతున్నారన్నమాట. చూడండి ఎంత కష్టపడుతున్నారో.
మేమైతే అరటి చెట్టు ఇలా పెట్టుకుంటున్నాం.
నాయనమ్మ, ఆకులు లేవేంది దానికి?
అమ్మా. ఇగో ఆకులు పెట్టినాక వస్తాయి నేను ఆకులు, ఇప్పుడు ముందు రావు, పెట్టినాక జర రోజులకు వస్తాయి ఆకులు.
ఆహా. ఇరవై రోజుల దాకా వస్తుందా?
ఆ ఇరవై రోజుల కల్లా మంచిగా ఇవే పెద్దగా అవుతాయి.
ఉహు. ఆ.
ఇప్పుడు కొట్టుకొస్తాం కదా చెట్టు మొదలకి వెళ్ళి, అట్లనే ఉంటాయి.
ఆ. సో గాయ్స్, ఇక్కడైతే అరటి చెట్లు నాటడం అయితే కంప్లీట్ అయిపోయింది. సో చూసారు కదా, మొత్తం అయితే నాటేసాం మేము. చాలా బాగుంది. ఇలా కూర్చుంటే కూడా చాలా బాగుంది అనమాట, మెత్తగా ఉంది గ్రాస్. మా అన్న చూడండి ఏం చేస్తున్నాడో, ఏదో ఒకటి చేస్తూనే ఉంటాడు అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to our channel Yogahaneeshvlogs and comment చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Bye guys.